Thank you Welcome to 2425 uh, academic year from Government Girls Junior College, armo. This college has uh, so many facilities for the girls students. Especially they have hostels, both SC, ST, BC and minorities. And uh, here we have three medium, uh, three media, Telugu medium, English medium and Urdu medium. And uh, the strength is also uh, uh, uprising every year. And students are very uh, uh, ca what you call um, committed to uh, their studies and they are bringing good results our college we have even state rank also a record of state rank also in hsc english medium and uh, all the staff are well experienced and very good at teaching and guiding the students to their bright future i welcome all the 10th past st girl students ప్లీజ్ జాయిన్ అవర్ కాలేజ్ అండ్ బిల్డప్ ద్రైట్ కెరియర్ ఫ్రమ్ అవర్ కాలేజ్ ఇరవై నాలుగు ఇరవై ఐదవ అకాడమిక్ సంవత్సరానికి గవర్నమెంట్ ప్రభుత్వ జూనియర్ కళాశాల గర్ల్స్ నుంచి ఆహ్వానం ఇస్తున్నాము ఈ కాలేజీలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి హాస్టల్ కూడా కాలేజ్కి అటాచ్ అయ్యే ఉంది పిల్లలకి సేఫ్టీ ఉంటుంది పక్కనే బిల్డింగ్ అటాచ్ అయ్యే హాస్టల్ ఉంది అందులో అందరూ చేరచ్చు దూరము ప్ర ప్రయాణం చేసేటువంటి అవసరం ఉండదు వేరే ఊర్ల వాళ్ళు లోకల్ వాళ్ళు లోకల్గానే హాయిగా ఉండొచ్చు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ స్కాలర్షిప్స్ కూడా వాళ్ళకి వస్తాయి ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపకులంతా కూడా అపారమైనటువంటి అనుభవం కలిగినటువంటి వాళ్ళు వాళ్ళు విద్యార్థులని సరి అయినటువంటి పద్ధతిలో గైడ్ చేయడంలో నిష్ణాతులు మా కాలేజ్ నుంచి స్టేట్ ర్యాంక్ వచ్చినటువంటి ఒక సందర్భం కూడా ఉంది కాబట్టి ఇక్కడ అందరూ పిల్లలందరినీ మంచి భవిష్యత్తు ఏర్పరచుకోవడానికి బాలికలంతా కూడా టెన్త్ పాస్ అయిన వాళ్ళు ఇక్కడ చేరి తమ ఉజ్వల భవిష్యత్తుని ఏర్పరచుకోగలరు